Hello everyone, so once again welcome to S S C Telugu YouTube channel. So ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ అనేది ఏంటి అంటే IB ACIO Tier one యొక్క రిజల్ట్ అనేది అనౌన్స్ అయితే చేయడం జరిగింది. సో దీని యొక్క ఒక ప్రాపర్ లిస్ట్ అయితే Official website మనకు రావడం జరిగింది. సో ఆ లిస్ట్ అనేది మీరు మా యొక్క టెలిగ్రామ్ ఛానల్ నుంచి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క రోల్ నెంబర్ అనేది వేసి మీరు టైర్ వన్ అనేది క్లియర్ చేశారా లేదా అని చెప్పేసి చెక్ చేయొచ్చు. సో ఆ లిస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కనుక చూస్తే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లిస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఏదైతే IB ACIO ఎగ్జామినేషన్ జరిగిందో సో దాని యొక్క రిజల్ట్స్ అనేవి ఇక్కడ మీకు చూపిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. అండ్ దాంతోపాటు ఎవరికైతే ఈమెయిల్స్ అండ్ మెసేజెస్ అనేవి వెళ్ళాయో వాళ్ళకేంటంటే ఏదైతే టైర్ టూ యొక్క ఎగ్జామినేషన్ డేట్ అనేది ఉందో, టైం అనేది ఉందో, వెన్యూ అనేది ఉందో, ఇవన్నీ కూడా డ్యూ కోర్స్లో ఇస్తారు. అంటే టైర్ టూ ఎగ్జామినేషన్ డేట్ అనేది ఇంకా మనకు మెన్షన్ అయితే చేయలేదు. సో ఈ టైర్ టూ ఎగ్జామినేషన్ డేట్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పేసి అది కూడా మనం డిస్కస్ అయితే చేద్దాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ యొక్క డేటాని బేస్ చేసుకుని మనం ఏంటంటే ఒక ఎస్టిమేట్ అనేది వేయచ్చు టైర్ టూ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, అవునా? సో బేసికలీ ఏదైతే ఈ ఏబి IB ACIO examination అనేది ఉందో అది మనకేంటంటే ఈ లెవెల్స్లా జరుగుతుంది. సో ఫస్ట్ టైర్ వన్, దాని తర్వాత టైర్ టూ, టైర్ టూ తర్వాత మనకేంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అండ్ దాంతోపాటే ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది. ఇంటర్వ్యూ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు మెడికల్ అనేది కండక్ట్ చేస్తారు. సో మెడికల్ ఒకటే ఉంటుంది, ఫిజికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండదు. దాని తర్వాత డైరెక్ట్గా అపాయింట్మెంట్ ఉంటుంది. అపాయింట్మెంట్ తర్వాత ఒక టూ ఇయర్స్ ప్రొబేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత రెగ్యులర్గా మనకి ఏంటంటే ఇవ్వడం జరుగుతుంది, అవునా? నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే లాస్ట్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ జరిగిన ఏబీ IB ACIO ఎగ్జామినేషన్ కనుక చూస్తే అది వచ్చేసరికి నవంబర్లో నోటీస్ రావడం జరిగింది. జనవరిలో టైర్ వన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. దాని తర్వాత మార్చ్లో మనకేంటంటే రిజల్ట్ ఇచ్చారు. మార్చ్లో రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనకేంటంటే జూన్ నైన్త్న, ఓకేనా, జూన్ నైన్త్న మనకేంటంటే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేశారు. సో ఇక్కడ బేసికలీ చూస్తే మనకు టైర్ వన్ రిజల్ట్ దగ్గర నుంచి టైర్ టూక ఎగ్జామినేషన్ డేట్కి సెవెంటీ డేస్ అనేది టైం అనేది ఇచ్చారు. సెవెంటీ డేస్ టైం అనేది ఇచ్చారు. సో దాని తర్వాత టైర్ టూ యొక్క రిజల్ట్, దాని తర్వాత ఇంటర్వ్యూ, దీని తర్వాత final result. So basically nineteenth of December అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ కల్లా మనకేంటంటే పూర్తిగా రిజల్ట్ అనేది వచ్చేసింది. సో నా అజంప్షన్ ఏంటి అంటే ఏదైతే ఇప్పుడు IB ACIO ఎగ్జామినేషన్ అనేది ఉందో ఈ టైర్ టూ ఎగ్జామినేషన్ అనేది కూడా దీనికి కూడా మనకేంటంటే మినిమం ఒక సిక్స్టీ డేస్ ఖచ్చితంగా టైం అయితే ఇస్తారు. అంటే ఒక టూ మంత్స్ తర్వాత మన టైర్ టూ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందని చెప్పేసి మనం అజ్యూమ్ అయితే చేయొచ్చు, ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఒకవేళ మీరు వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కనుక ప్రిపేర్ అవుతుంటే మీరు తెలుగు ఎగ్జామ్ ప్రెప్ అప్లికేషన్ని గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏంటంటే వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన కోర్సెస్ ఏంటంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్కే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక చిన్న అప్డేట్ IB ACIO గురించి. I hope that మీకు ఈ వీడియో బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఇటువంటి అప్డేట్స్ అనేవి మీరు వెంటనే చూడాలి అనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? So thank you, have a great day ahead. Session dismiss.